పెళ్ళైన ఆడవాళ్ళు రావి చెట్టు చుట్టూ ఎందుకు తిరగాలి? సంతానం కలగడానికి రావి చెట్టు గాలికి ఉన్న సంబంధం ఏంటి? మన పెద్దలు చెప్పిన ఈ చిన్న పనిలో గర్భ సమస్యలు తగ్గించే పెద్ద రహస్యం ఉంది. రావి చెట్టుకు వేప చెట్టుకు పెళ్లి ఎందుకు చేస్తారు? ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన అద్భుతమైన ఆరోగ్య సూత్రాలు ఇవి. మిస్ కాకుండా చూడండి. నేను మీ Sattibabu. Welcome to Sattibabu stories. మన పురాణాల ప్రకారం రావి చెట్టు అంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం. దీనిని అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తారు. వృక్షాలన్నింటిలో రారాజు రావి చెట్టు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అందుకే రావి చెట్టుకు నమస్కరిస్తే త్రిమూర్తులకు, ముక్కోటి దేవతలకు నమస్కరించినట్లే అని మన పెద్దల నమ్మకం. భక్తి పక్కన పెడితే రావి చెట్టు చుట్టూ తిరగడం వెనుక చాలా బలమైన సైన్స్ ఉంది. ప్రపంచంలో ఉన్న చాలా చెట్లు పగలు ఆక్సిజన్ ఇచ్చి రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయి. కానీ రావి చెట్టు మాత్రం అలా కాదు. ఇది రాత్రి పగలు తేడా లేకుండా 24 గంటల పాటు ఆక్సిజన్ ఇస్తుంది. దీనిని క్రాసులేషియన్ యాసిడ్ మెటబాలిజం అంటారు. ఉదయం బ్రహ్మముహూర్తంలో రావి చెట్టు ఆకుల నుండి స్వచ్ఛమైన ఆక్సిజన్తో పాటు కొద్ది మొత్తంలో ఓజోన్ కూడా విడుదలవుతుంది. మనం చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఆ స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటాం. ఇది మన ఊపిరితిత్తులను శుభ్రం చేసి శరీరంలోని కొత్త శక్తిని నింపుతుంది. ముఖ్యంగా సంతానం లేని స్త్రీలను రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయమని పండితులు మరియు పెద్దలు చెబుతారు. దీని వెనుక ఉన్న కారణం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. రావి చెట్టు గాలిలో ఔషధ గుణాలు ఉంటాయి. స్త్రీలు తడిబట్టలతో లేదా స్నానం చేసిన వెంటనే తెల్లవారుజామున ఈ చెట్టు చుట్టూ తిరిగినప్పుడు ఆ చెట్టు నుండి వచ్చే గాలి వారి చర్మానికి మరియు శ్వాస ద్వారా లోపలికి వెళ్తుంది. ఇది స్త్రీల శరీరంలోని హార్మోన్లను బ్యాలెన్స్ చేయడానికి, గర్భాశయ దోషాలను పోగొట్టడానికి సహాయపడుతుంది. రావి చెట్టు గాలి పీల్చడం వలన రక్త ప్రసరణ మెరుగుపడి స్త్రీలలో అండాశయం బలంగా మారుతుంది. ఇది సంతానోత్పత్తికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే రావి చెట్టు ప్రదక్షిణలు చేస్తే పిల్లలు పుడతారు అనే నమ్మకం వచ్చింది. పురాణాల ప్రకారం లక్ష్మీదేవికి మరియు ఆమె అక్క అయిన జ్యేష్ఠదేవికి గొడవ జరుగుతుంది. అప్పుడు విష్ణుమూర్తి ఒక ఏర్పాటు చేస్తాడు. లక్ష్మీదేవి ప్రతి శనివారం రావి చెట్టుపై నివాసం ఉంటుంది. జ్యేష్ఠాదేవి ప్రతి ఆదివారం రావి చెట్టుపై ఉంటుంది. అందుకే శనివారం రావి చెట్టును తాకినా, ప్రదక్షిణలు చేసినా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది మరియు శని దోషాలు తొలగిపోతాయి. శనిదేవుడు కూడా ఎవరైతే రావి చెట్టుకు పూజ చేస్తారో వారికి నా వల్ల కలిగే ఇబ్బందులు ఉండవు అని వరం ఇచ్చాడు. ఆదివారం రావి చెట్టును తాకకూడదు అని అందుకే అంటారు. ఎందుకు అంటే ఆ రోజు అక్కడ నెగిటివ్ ఎనర్జీ, దరిద్ర దేవత ఉంటుందని నమ్మకం. రావి చెట్టు కేవలం గాలి ద్వారానే కాదు, దాని బెరడు, ఆకులు, వేర్లు అన్నీ ఔషధాలే. రావి చెట్టు ఆకులు గాలికి కదులుతున్నప్పుడు వచ్చే శబ్దం మెదడుకు ప్రశాంతతను ఇస్తుంది. డిప్రెషన్, ఒత్తిడి తగ్గడానికి ఇది బెస్ట్ మెడిసిన్. రావి చెట్టు గాలిలో బ్యాక్టీరియాను, వైరస్ను చంపే శక్తి ఉంది. ఆ గాలి సోకిన వారికి చర్మ వ్యాధులు రావు. ఆయుర్వేదం ప్రకారం రావి ఆకుల కషాయం గుండె సంబంధిత సమస్యలకు మంచిది. రావి చెట్టు ప్రదక్షిణలు చేయడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాటిని పాటిస్తేనే పూర్తిగా ఫలితం దక్కుతుంది. సూర్యోదయానికి ముందే ప్రదక్షిణలు చేయడం శ్రేష్టం. ఎందుకంటే అప్పుడే ఆక్సిజన్ మరియు ఓజోన్ స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. సోమవారం నుండి శనివారం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. కానీ శనివారం చేయడం చాలా విశేషం. ఆదివారం చేయకూడదు. సాధారణంగా 7, 11, 21 లేదా 108 ప్రదక్షిణలు చేస్తారు.
చాలా ఊర్లో రావి చెట్టుకు వేప చెట్టుకు పెళ్లి చేస్తారు. ఎందుకు? రావి చెట్టు విష్ణువు పురుషుడు, వేప చెట్టు లక్ష్మి ప్రకృతి స్త్రీ. ఈ రెండూ కలిసిన చోట గాలి చాలా శక్తివంతంగా ఉంటుంది. రావి చెట్టు నుండి వచ్చే వేడి మరియు వేప చెట్టు నుండి వచ్చే చలువ కలిసి అక్కడ తిరిగే వారి శరీరంలో అద్భుతమైన మార్పులు తెస్తాయి. అందుకే ఈ రెండు చెట్లు కలిసి ఉన్న చోట ప్రదక్షిణలు చేస్తే విశేష ఫలితం ఉంటుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం అంటే ఏదో మూఢనమ్మకం కాదు. ఇది ఆరోగ్యానికి ఒక వ్యాయామం, మనసుకు ఒక ధ్యానం, భక్తికి ఒక మార్గం, సైన్స్ ప్రకారం ఒక ఆక్సిజన్ థెరపీ. మన పూర్వీకులు దైవం పేరుతో మనకు ఆరోగ్యాన్ని అందించారు. రోజుకు కనీసం 10 నిమిషాలు రావి చెట్టు దగ్గర గడిపితే ఆసుపత్రుల చుట్టూ తిరిగే పని తగ్గుతుంది. ఇది రావి చెట్టు ప్రదక్షిణల వెనుక ఉన్న పూర్తి కథ.